పిడుగురాళ్ల పట్టణంలో 4వ విడత ఆసరా కార్యక్రమాల్లో gurajala శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. 4వ విడత ఆసరా కార్యక్రమంలో భాగంగా ఒక్కరోజులోనే 18వ వార్డులు పర్యటించారు. కాసు మహేష్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి మహిళల అభ్యున్నతికి పాటుపడ్డ ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు తొంగలో తొక్కి chandrababu ఏ ఒక్కరికి ఆసరా డబ్బులు ఇవ్వలేదని ఈ విషయం ప్రతి మహిళ గమనించాలని కోరుతూ పట్టణంలో మహిళలకు 3,47,89,338 రూపాయల చెక్కు ఆసరా చెక్ మహిళా సమాఖ్య గ్రూపులకు అందజేశారు కాసు మహేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో municipality commissioner Venkateswarlu, municipal vice chairman Kommu Mukkanti, 11వ ward councillor Kukkamudi Sundararao, MEPMA అధికారులు, ఆర్పీలు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ నేను మాట్లాడే ముందు మీకు ఒక వీడియో బహుశా చూడటం ఫోన్లో కాబట్టి దూరం, కానీ వినిపిస్తాను. 2014లో అక్షరాల chandrababu నాయుడు గారి మాటలు ఇవి.
వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత పూర్తిగా డ్వాక్రా సంఘాలు ఆదుకుంటారు. వాళ్ళు తీసుకున్న రుణాన్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
2014 సంవత్సరం, సుమారు 10 సంవత్సరాల క్రితం chandrababu నాయుడు గారు అన్న మాటలు. ఆ రోజు మన పిడుగురాళ్ల పట్టణంలో దాదాపు 7-8 డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. అంటే 7,000 నుంచి 8,000 మంది ఉన్నారు. ఆ రోజు డ్వాక్రా సంఘాల్లో ఉన్నోళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తాలి. ఏమా మీరు లేరా అప్పుడు? ఎవరెవరున్నారో ఎత్తండి చాలు. మోహన్ రెడ్డి గారు అందుకే చెప్పారు, chandrababu నాయుడు గారు మోసం చేస్తున్నాడు, మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 18,000 కోట్ల రుణం ఉంది. 18,000 కోట్లు వడ్డీతో సహా 4 దఫాల్లో నేను పూర్తి చేస్తాను అన్నాడు. మీ దయ వల్ల ప్రభుత్వంలోకి వచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. 3 దఫాలు ఇప్పటికే వడ్డీతో సహా చెల్లించాడు. ఇది 4వ దఫా. ఈ వారం 10 రోజుల్లో మీ అకౌంట్లో, మీ సంఘాల అకౌంట్లో డబ్బులు పడతాయి, ఆ బ్యాలెన్స్ కడతారు. మరి పిడుగురాళ్లలో ఎంత డ్వాక్రా రుణమాఫీ జరిగిందని చూస్తే అక్షరం మీరు చేస్తుంది మీ పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి. ఒక రిక్షా కార్మికుడు మండు టెండలో రిక్షా ఎందుకు దొక్కుతున్నాడు? కొడుకు రిక్షా దొక్కాలనా? కాదు.
నా కొడుకు కూడా ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, పెద్ద ఉద్యోగం చేయాలి, పెద్దోడయ్యి ఉద్యోగం చేస్తూ మనల్ని కాపాడుకోవాలి, ఆదుకోవాలి, మన తలరాతలు మారాలని రిక్షా కార్మికుడు తొక్కుతున్నాడు. ఎక్కడన్నా మీకు డబ్బు సరిపోదేమో అని అమ్మఒడి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఈరోజు సంవత్సరానికి 15,000 ఇస్తున్నాడు. ప్రతిదీ మీ అకౌంట్లో పడుతుంది. భారతదేశంలో ఎక్కడా లేదు ఈ పథకం, ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అమ్మఒడి కానీ, చేయూత కానీ, విద్యా దీవెన, వసతి దీవెన. ఎందుకు బాగా పిల్లలు వస్తే హోంవర్కులు చదువుతున్నారా లేదా, మళ్ళీ తల్లిదండ్రికో అత్తమామకో జబ్బులు చేస్తే హాస్పిటళ్ళు ఒక సమస్య కాదు. మరి ఇన్ని సమస్యలు చేస్తున్న మీకన్నా తెలిసిన వాళ్ళు ఎవరున్నారు ఈ సమాజంలో? నేను ఒకటే చెప్తున్నా మీకు, 2 నెలల్లో ఎన్నికలున్నాయి. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. ప్రతి నెల వాలంటీర్ పెన్షన్ గా మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేటట్టు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి ప్రతి నెల. అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చాం. చిట్ట చివరి ఆసరా కార్యక్రమం ఇది. అన్నమాట నిలబెట్టుకున్నాడు. మాట ఇవ్వటం సులభం, ఎవరివైనా అంటాం ఇది చేసేస్తాం అది చేసేస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం మనిషి జీవితంలో ఎంత కష్టమైందో మీకు తెలుసు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం పిడుగురాళ్ల పట్టణంలో దాదాపు 12 కోట్ల రూపాయలు డ్వాక్రా రుణమాఫీ జరిగింది. దీని అందరికీ కూడా మీతో మాట్లాడాలి, మీతో పంచుకోవాలి, మీ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంకా చేయాల్సిన పనులున్నాయి. తప్పకుండా వచ్చే 6 నెలల్లో ప్రతి ఇంటికి నీళ్లు వచ్చేటట్టు చేస్తాం, మిగిలిపోయిన రోడ్లు, ఇళ్ల పట్టాలు ఇస్తాం, మెడికల్ కాలేజ్ పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ సభకు విచ్చేసిన పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చాడు.